ఉమ్మడి కడప జిల్లాలో 10కి 10 గెలవాలి. టీడీపీ బహిరంగ సభలో చంద్రబాబు పిలుపు. టీడీపీ జెండా పీకేస్తామన్న వాళ్లు అడ్రస్ లేకుండా పోయారు. మహానాడు బహిరంగ సభలో నారా లోకేష్. కొత్త పార్టీ పెట్టను, ఏ పార్టీలోకి పోను, నా నాయకుడు కేసీఆరేనన్న కవిత. కేబినెట్ బెర్త్ కోసం దళిత ఎమ్మెల్యేల లాబీయింగ్. ఢిల్లీకి వెళ్లిన టీకాంగ్ మాదిగ నేతలు. కాసేపట్లో ఢిల్లీకి చంద్రబాబు, సిఐఐ సమావేశంలో పాల్గొనున్న సీఎం. మహానాడుకు పోటెత్తిన పసుపు సైన్యం, ఆఖరి రోజు భారీగా తరలివచ్చిన ప్రజానీకం. 11 కేటగిరీల్లో ఉత్తమ అవార్డుల ప్రకటన. ఉత్తమ చిత్రంగా కల్కి, బెస్ట్ యాక్టర్గా అల్లు అర్జున్. షోపియాన్లో ఇద్దరు లష్కరే ఉగ్రవాదులు అరెస్ట్. బస్క్ చాన్ ప్రాంతంలో సిఆర్పీఎఫ్ జవాన్ల కార్డాన్ సెర్చ్. పీఓకే ప్రజలు మనవాళ్లే, రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు. మావోయిస్టు చీఫ్ గా మళ్లీ గణపతి, బస్తర్లో జోరుగా సాగుతున్న ప్రచారం. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా అరెస్ట్. కోరాపుట్ జిల్లా పెటాగూడ అడవిలో అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటన. మావోయిస్టు ప్రాబల్య జిల్లాల నుంచి బస్తర్ తొలగింపు ప్రకటించిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ వాయిదా, హర్యానా ప్రభుత్వం ప్రకటన. అంగన్వాడీ ఉద్యోగులకు తెలంగాణ సర్కార్ శుభవార్త. పదవీ విరమణ ప్రయోజనాలు పెంచేందుకు నిర్ణయం. హైటెక్స్ లో ఎల్లుండి మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే, పోటీ పడనున్న 40 మంది సుందరీమణులు. తమిళనాడులో భారీ వర్షాలు, నీలగిరి, కోయంబత్తూరు జిల్లాలకు రెడ్ అలర్ట్.
భారత్లో ముస్లింలంతా గర్వంగా ఫీల్ అవుతున్నారు. సౌదీ అరేబియాలో ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ. బీహార్ ఎన్డీఏలో ముసలం, నితీష్ కి పోటీగా సీఎం సీట్పై చిరాగ్ కన్ను. కొత్త కోవిడ్ ను ప్రస్తుత వ్యాక్సిన్లు నిరోధిస్తాయా? కొత్త వేరియంట్ను అరికట్టడం కష్టమేనంటున్న నిపుణులు. క్యాన్సర్ను గుర్తించే స్మార్ట్ శానిటరీ ప్యాడ్స్ అభివృద్ధి చేసిన పరిశోధకులు. ప్రతి ఇంటికి digital ID, digital address system తీసుకురానున్న కేంద్ర ప్రభుత్వం. సంపన్నుల స్వర్గధామం మొనాకో, అక్కడ ప్రతి ముగ్గురిలో ఒకరు ధనవంతులు. నేడు తొలి క్వాలిఫైయర్ పోరు, ఐపీఎల్లో పంజాబ్ వర్సెస్ బెంగళూరు ఢీ. లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు, 220 పాయింట్లు లాభపడ్డ సెన్సెక్స్.